అధిక ఫీజులు వసూలు చేస్తున్న ప్రైవేటు పాఠశాలపై MEO చర్యలు తీసుకోవాలి. BRSV నియోజకవర్గ నాయకులు పోతు అనిల్ కుమార్ డిమాండ్ చేశారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా BRSV నియోజకవర్గ నాయకులు పోతు అనిల్ కుమార్ మాట్లాడుతూ వేములవాడ పట్టణంలో ప్రైవేటు పాఠశాలలు విద్యా వ్యాపారం చేస్తూ ఉంటే అధికారులు చూసి చూడనట్టు ఉండడం శోచనీయమని, అధిక ఫీజులు వసూలు చేస్తూ నర్సరీ నుంచి 10th class వరకు 20,000 నుంచి 1,00,000 రూపాయలు దండుకుంటూ ఉంటే MEO కన్నులకు కనిపించట్లేదా అంటూ యూనిఫామ్ బుక్స్ పేరుతో లక్షలు దండుకుంటూ ఉంటే చూసి చూడనట్టు ఉండడం శోచనీయమన్నారు. బుక్ సెల్లర్స్ తో ప్రైవేట్ పాఠశాలలు కుమ్మకై అధిక ధరలలో బుక్స్ అమ్ముతూ తల్లిదండ్రులను మోసం చేస్తున్న వారిపై ఎస్పీకి ఫిర్యాదు చేస్తామని, ప్రతి పాఠశాలలో ఉపాధ్యాయులు విద్యా అర్హతల బోర్డుతో పాటు ఫీజు బోర్డును కూడా ఏర్పాటు చేసేలా MEO చర్యలు తీసుకోవాలన్నారు. పర్మిషన్ లేని పాఠశాలపై కూడా చర్యలు తీసుకోవాలని, ప్రతి పాఠశాల విద్యా హక్కు చట్టం అమలు చేయాలని, లేకుంటే పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో తుమ్మల దిలీప్, రాకేష్, సందీప్, మహేందర్ పాల్గొన్నారు.
విద్యార్థుల పక్షాన కొట్లాడుతున్నాం. ఈ విద్యా సంవత్సరం కూడా విద్యార్థుల పక్షాన మేము ఉంటాం, మా BRSV ఉంటుంది. స్టార్ట్ అయింది ఇప్పుడే విద్యా సంవత్సరం. ప్రైవేటు పాఠశాలలో దోపిడీ ఏ విధంగా ఉందంటే మేము చేసేదంతా చేస్తాం, మమ్మల్ని ఎవరు ఏమనద్దు అనే విధానంగా ఉంది. ఒక్కో ప్రైవేటు పాఠశాలల నర్సరీ నుంచి ఒక 20,000 స్టార్ట్ చేసుకుంటే పదో క్లాస్ వాళ్ళకు 1,00,000 రూపాయలు తీసుకుంటారు. అడిగే వాళ్ళు లేరు. ఇష్టానుసారంగా దోపిడీ జరుగుతుంది. MEO ఎక్కడున్నాడో తెలియదు. ఇంతవరకు ఒక స్కూల్ కూడా MEO పర్యవేక్షించింది లేదు. ఒక స్కూల్ కూడా ఆయన ఇంతవరకు పోయి ఏముంది ఏం లేదు, విద్యార్థులకు ఎలాంటి సదుపాయాలు ఉన్నాయనేది కూడా చూసింది లేదు. ఇప్పటికైనా MEO గారు ప్రైవేటు పాఠశాలపైన చర్యలు తీసుకోవాలి, అధిక ఫీజులను మీరు అరికట్టాలి, మీ బాధ్యత అదని మేము చెప్పడం జరుగుతుంది. ఈరోజు వేములవాడ పట్టణంలో ప్రైవేటు పాఠశాలలు దరిదాపుగా ఒక్కో విద్యార్థి పైన 20,000 చొప్పున వసూలు చేస్తూ బుక్స్ పేరుతో ప్రైవేటు బుక్ సెల్లర్లతో టైఅప్ అయి మా పేరు చెప్తే అక్కడ బుక్ సెల్లర్ల బుక్స్ ఇస్తారని చెప్పేసి ఒక ఫస్ట్ క్లాస్ వ్యక్తికి 4,000 రూపాయల నుంచి స్టార్ట్ చేస్తే 10వ తరగతి విద్యార్థికి 10,000 రూపాయల వరకు బుక్స్ ఫీజు తీసుకుంటున్నారు. అందులో కమిషన్లు కొడుతున్నారు. ఇప్పటికైనా వేములవాడ పట్టణంలో ఉన్న బుక్ సెల్లర్ ఆలోచించుకోండి. మేము ఎస్పీకి కంప్లైంట్ చేస్తాం, క్రిమినల్ కేసు బుక్ చేపిస్తాం మీ మీద. వెంటనే మీరు ధరలు గిట్లా తగ్గించి విద్యార్థుల తల్లిదండ్రులకు సహకరించకపోతే మేము పెద్ద ఎత్తున ధర్నాలకు దిగుతామని చెప్పడం జరుగుతుంది. అధికారులు మరి ఎందుకు ఇంత అలసత్వం అనేది అర్థమవుతుంది అధికారుల పక్షాన. గత కొద్ది రోజుల నుంచి బుక్ సెల్లర్ల పరిస్థితి ఇష్టానుసారంగా వాళ్ళకు నచ్చిన ధరలతోని అమ్ముకుంటూ ఉంటే సేల్స్ ట్యాక్స్ ఆఫీసర్ కనబడది, MEOకు స్కూళ్ళలో జరుగుతున్న పరిస్థితి కనబడది. ఎందుకు ఇంత అలసత్వం అధికారుల దగ్గర?
మొట్టమొదటిగా ఇప్పుడు మొట్టమొదటి ప్రెస్ మీటు మేము ఎందుకు పెడుతున్నామంటే ఇది ఈ విద్యా సంవత్సరానికి మొట్టమొదటి ప్రెస్ మీటు. వెంటనే మీ యొక్క అధిక ఫీజులను అరికట్టే చర్యలు తీసుకోండి. ముఖ్యంగా కొన్ని పాఠశాలలు విద్యా అర్హతలు లేవు. ఒక విద్యార్థికి చదువు చెప్పడానికి తగిన విద్యా అర్హతలు మీ దాంట్లో ఉన్న ఉపాధ్యాయులకు, అలాంటి విద్యా అర్హతలు లేని ఉపాధ్యాయులను మీరు పెట్టుకొని విద్య చెప్తే అది ఎంతవరకు కరెక్ట్ అసలు మీరు అర్థం కాదు. ఒక ఫ్లెక్సీ ఉండదు, ఫీజు బోర్డు లిస్ట్ ఉండదు. 20,000, 30,000, 40,000, లక్ష రూపాయలు అంటే విద్యార్థులను ఎన్ని రోజులు మోసం చేస్తారు ఇట్లా మీరు? వెంటనే MEO గారు ప్రతి ఒక్క ప్రైవేట్ పాఠశాల మీద చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో మేము పెద్ద ఎత్తున ధర్నాలకు దిగుతాం. మేము ఈ బుధవారం రోజు ఎస్పీ దగ్గరికి కూడా పోవడం జరుగుతుంది. బుక్ సెల్లర్ల పేరు మీద దండుకుంటున్నటువంటి వ్యాపారం మీద.